Sss Kerala Remidies ప్రేక్షకులకు నమస్కారం. సంశనం నేను మీ శివనరసింహ తంత్రి. ఓకే, మన Sss Kerala Remidies మీరు అందరూ కూడా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుండాలి. మనందరం బంధువర్గాలతో కూడా మన ఇంట్లో పెద్దలు నాలుగు మాటలు మంచిగా చెప్పి మన భవిష్యత్తు ముందు ఎలా తీసుకెళ్తారో అలా ఉంటుంది. భగవంతుడు మనకు 1,38,00,000 రెమెడీస్ మనకి ఇచ్చారు. ఎంతోమంది గురువులందరూ కూడా మనకు యూట్యూబ్ ఛానల్ నుంచి మనం బాగు కోసం మన జీవితం బాగుండాలని ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నారు. అందరూ కూడా పాటిస్తూ ఓకే, ఒక మనం బాగుండడానికి ఒకటి కాదు వందలైనా చేసిన సక్సెస్ గార్డెన్కి వెళ్తుండాలి ముందు కూడా. అలాంటి ఎన్నో వచ్చాయి. భగవంతుడు మనకి ఎన్నో రెమెడీస్ ఇచ్చాడు, ఎన్నో చేస్తున్నాం, ఎన్నో పరంగా ఉన్నాయి, రత్నాల పరంగా యంత్రాల పరంగా కూడా. ఓకే, మనం ఏదో విధంగా మనం జాబ్ చేస్తున్నాం, 4 రూపాయలు సంపాదిస్తున్నాం, ఎట్లా మనం తింటూ ఉంటున్నాం. ఓకే రైట్, దానికి సంబంధించింది. ఓకే, మనం ఒక గృహం కట్టుకున్నాం కదా, ఇంట్లో ఇప్పుడు సస్యశ్యామలంగా డబ్బు సంపద హ్యాపీగా ఆనందం ఉండాలనుకుంటే ఉంటాయి. అదేవిధంగా మనకు గేట్ కాడ ఒక వాచ్మెన్ పెట్టుకుంటే ఎలా మనకు చెడు వాళ్ళు లోపల రారో, అదేవిధంగా మనకి ఇంట్లో ఉన్న గృహంలో గుమ్మం దగ్గర అప్పట్లో మన పెద్దవాళ్ళందరూ గుమ్మం లోపల అవి అన్నీ మంచి వస్తువులు అన్నీ కూడా వేసేసి గుమ్మం లోపల వాళ్ళు రాకుండా అవన్నీ కూడా ఏదైనా చెడు కూడా రాకుండా నెగిటివ్ ఫోర్స్ ఐటమ్ రాకుండా అవి ఇవి కట్టిస్తుంటారు అన్నమాట. మన ఏదైనా కూడా మన కాళ్ళతోటి లోపలికి వచ్చేట్టు కొన్ని ఉంటాయి, పైకి వెళ్ళి కొన్ని వచ్చేట్టు ఉంటాయి, నకారాత్మక శక్తులు వచ్చేట్టు ఉంటాయి. ఇవన్నీ కూడా గుమ్మంలోకి వెళ్ళి రాకుండా ఆపడానికి కొన్ని ఉంటాయి. అవి రాకుండా ఎలా ఆపుకోవాలి, ఏం కట్టాలో చెప్తాను. ముందుగా మన స్వామివారిని ధ్యానం చేసేసుకున్నాం. స్వామి స్వరూమూర్తి అర్చన ఆర్యంగనే ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశనే హరిరసుదనే జ్యోతి రూపనే ఉమాపతి రమాపతి భాగ్యపతి శ్రీ పరశురామ దేవాయ వల్లభాయ నమో నమః. ఇలా ఏది మనము ఒక చిన్న సిస్టమ్ ఉంటుంది, ఒక బాక్స్ నెగిటివ్ అంటే ఏదైతే నకారాత్మక శక్తులు రాకుండా ఆపే ఒక బాక్స్ రెడీ చేసుకుంటాం మనం. ఇట్లా యంత్రం ఉంటుంది, ఇది మొత్తం ఇట్లా ఓ రాగి కాపర్ తోటి బాక్స్ రెడీ చేసుకోవాలి. అందులో మనం ముందుగా మత్స్యమణి వేసుకోవాలి. మత్స్యమణి అంటే రాహుకు సంబంధించిన మణి. అంటే రాహు ఇది కూడా నకారాత్మక శక్తులను రాహు ద్వారానే వస్తాయి, ఆ రాహు ద్వారానే ఆగుతాయి. అందుగురించి మనం మత్స్యమణి బలాన్ని రాహు అట్లా మనకు కొన్ని యంత్రాలతోటి మనకి ఉంటుంది. అదేవిధంగా మలయాళంలో మేము యంత్రం గీసి యంత్రాన్ని రాసి ఏదైతే నా పాజిటివ్ ఎనర్జీ లోపలికి వచ్చేటట్టు నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఆపడానికి, అంటే మనం ఒక ఫిల్టర్, అంటే ఇప్పుడు టీ పెట్టుకున్న తర్వాత మనం ఎలా ఫిల్టర్ చేసి మనం తాగుతామో, ఒక జాలి పెట్టి వడగట్టి ఎలా తాగుతామో అలా ఏదంటే చెడు మన వెంబడి మంచి వస్తుంది, చెడు వస్తుంది. ఆ చెడుని ఫిల్టర్ చేసి మంచిని మన లోపల పంపించి ఉండేటట్టుగా కొన్ని బీజాక్షరాలతోటి మనకి ఇందులో పెట్టేస్తాం. ఇందులో ఇంకా కొన్ని ఇందులో మనకు ఏదైతే ఉందో ఈ బాక్స్లో కొన్ని రకాల ఐటమ్తో చేసి దీంట్లో కొన్ని యంత్ర జపం తపంతో కూడా దీన్ని ఒక పవర్ఫుల్గా రెడీ చేసేసి దీన్ని ఇలా పెట్టేసి దీన్ని ఇట్లా మొత్తం అంతా పెట్టేసి దీన్ని ఇలా ప్యాక్ చేసి పెట్టేస్తాం అన్నమాట. దీంట్లో మనం ప్యాక్ చేసేస్తాం. మొత్తం టోటల్ చెప్తున్నాను. ఇంకా వేరే వేరే పూజ ద్రవ్యాలు కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఇంకా పెట్టేటి, ఇంకా 4 ఐటమ్స్ ఉంటాయి. మొత్తం పూజ చేసేసి ఇది మనం రెడీ చేసి పెట్టేస్తాం. అన్నీ ఉంటాయి, మొత్తం టోటల్ పెట్టేస్తాం. ఇది మనం రెడీ చేసి పెట్టేస్తాం. యంత్రం కూడా లోపలనే ఉంటుంది, నేను చూపిస్తాను మీకు అంతే. అంతే దీన్ని రెడీ చేసేసి పెట్టేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి గురుగారు? రెడీ చేసుకున్నాం కదా. వీలైతే ఇల్లు కట్టుకునే ముందు గుమ్మం కింద పెట్టేయచ్చు. లేకపోతే గుమ్మం ముందు ఇట్లా గుమ్మం ముందు ఏమైనా వేస్తారు కదా, మార్బల్ వేస్తారు కదా, మార్బల్ కింద పెట్టవచ్చు. లేదు గురుగారు మేము ఇల్లు కట్టేసిన ఇప్పుడు ఎలా పెట్టాలి అంటే ఒక చిన్న బట్టలు చిన్న గుడ్డలు మనం పైన కూడా మూలగొట్టి బయటికి కట్టేయచ్చు, బయటికి ఇట్లా హ్యాంగ్ చేయొచ్చు. లేకపోతే గుమ్మం కింద కూడా మనకు అవకాశం ఉంటే కొంచెం దాన్ని గుమ్మం కింద ఏమైనా మార్బల్ అలాంటివి ఏమైనా తీసేసి పెట్టేయచ్చు. గుమ్మం ముందు కూడా కొంచెం ఇలా చిన్న హోల్ గిట్ట చేసి అలా పెట్టేయచ్చు. పెట్టడం వల్ల ఎవరైనా మన ఇంట్లో ఎవరైనా నకారాత్మకం చేయడానికి వచ్చినా, లోపల చెడు ఉద్దేశం పెట్టుకుని మన ఇంటికి వచ్చినా కూడా, అలాంటి వాళ్ళు ఎవరైనా కాళ్ళు వచ్చినా కూడా అది రివర్స్ వాళ్ళకి వెళ్ళిపోయేటట్టుగా ఈ యంత్రం అనేది సెక్యూరిటీగా ఉంటుంది. దీన్ని వచ్చేసి వీరభద్ర రక్ష యంత్రం అంట. వీరభద్ర రక్ష బాక్స్, వీరభద్ర రక్ష బాక్స్. భద్ర అంటే మన అయ్యప్ప స్వామి శబరిమలలో కూడా 18వ ఎంట్రన్స్ అయితే దగ్గర కూడా భైరవుడు వీరభద్రుడు అక్కడిక్కడ ఉంటారు. అట్లనే ఇదే విధంగా వీరభద్ర రక్ష అనేది మనకు సెక్యూరిటీ పరంగా ఉంటుంది. చెడు ఏమొచ్చినా కూడా వీరభద్రుడు ఎలా పారిదోలుతాడో అట్లా పారితోలిచే ఉంటారు అన్నమాట. వీరభద్ర రక్ష యంత్రం బాక్స్ అంటారు. దీని బాక్స్లో అన్ని రకాల రాగి బాక్స్లో అన్నీ కూడా పెట్టేసి అన్ని రకాల కొన్ని వస్తువులు అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా యంత్రంతో సహా అవి రాసేసి అందులో పెట్టేస్తే మనం గుమ్మం కింద పెట్టుకుని ఎడబెట్టినా కూడా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. గురుగారు మళ్ళీ ఆ గుమ్మం కింద వీరభద్రుడు అంటే మాతో స్వామివారు మా కాలకాడ ఉంటే అది కాదు, అంటే అంటే అంత పవర్ రక్ష ఉంటుంది అనమాట ఆ బాక్స్లో. ఆ బాక్స్లో అంత పవర్ ఉంటుంది. అలాంటి యంత్ర బీజాక్షరాలు ఉంటాయి, అలాంటి కొన్ని వస్తువులు ఉంటాయి. కాబట్టి మనకు గుమ్మం ఉంటుంది కదా, పైన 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 చెక్క వచ్చేసి సరస్వతి, కింద చెక్క వచ్చి లక్ష్మి అనమాట. అందుకు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి గుమ్మం తాకొద్దు తొక్కొద్దు అంటుంటారు. ఏదైనా కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీనారాయణ స్వామివారి అందులో కొలువై ఉంటారు. లక్ష్మీ నరసింహ స్వామి వారు అందులో కొలువై ఉంటారు లక్ష్మీదేవితో. ఎందుకంటే లక్ష్మీ నరసింహ గుమ్మం దగ్గర మీద కూర్చొని చంపేశారు. అదేవిధంగా మనకు అలాంటి ఏదైనా గుమ్మం దగ్గర ఉన్న పవర్ శక్తి అనేది ఏది చెడు కూడా లోపల రాకుండా ఆపే శక్తి ఉంటుంది. నరసింహస్వామి వారు కూడా ఉంటారు, లక్ష్మీదేవి అక్కడ ఉంటారు, వీరభద్ర రక్ష కూడా ఉంటుంది. అన్ని రక్ష వీరభద్ర రక్ష మనకు ఉంటుంది అనమాట. అలా పెట్టడం వల్ల ఎవరైనా కూడా సక్సెస్గా మనకు అది పెట్టుకున్నట్లయితే, ఇది ఎప్పుడు పెట్టుకోవాలి గురుగారు మాకు చెప్పలే కదా, వీలైతే ఏ రోజు పెట్టుకున్నా సరే ఆదివారం రోజు పెట్టుకోవడం ముఖ్యమైనది. ఎప్పుడైనా ముందు తెచ్చేసి పెట్టేసుకోండి, పెట్టే ముందు అన్ని రెడీ చేసేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసేసి అలా మట్టిలో రెండు ధూపమైన ధూపం చూపించేసి అది పెట్టేయాలి, మళ్ళీ మట్టి మూసేసి పెట్టేయాలి కదా. మంచి హ్యాపీ ధూపం చూపించి పెట్టేసేయండి. ఎప్పటికి మన ధూపంతో పని ఉంటుంది. అదే పెట్టే ఒక రోజు ధూపం చేసి తీసేసి కొంచెం పసుపు కుంకుమ వేసి అది బాక్స్ పెట్టేసి దాని మీద మార్బల్ ఏం తీసేస్తే మార్బల్ పెట్టండి. గుమ్మం అయితే కొత్తగా కట్టేవాళ్ళు ఆ గుమ్మం కింద పెట్టి ఎట్లా స్లాబ్ చేసేస్తే సరిపోతుంది అనమాట, మూసేస్తే సరిపోతుంది.
అలా పెట్టడం వల్ల ఎప్పుడు కూడా వీరభద్ర రక్ష ఎంత పవర్ఫుల్ అది అంత రక్షగా పవర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. అది మీరు అందరూ పెట్టుకోండి. సెక్యూరిటీ పరంగా మనకి ఎంత రక్షగా ఉంటుందో అంత ఎవరైనా వీలైతే మన ఇంట్లో ఏదైనా బ్రెయిన్లో మన ఇంట్లో చెడు చేయాలనుకుని వచ్చిన వాడు ఆపేస్తుంది. కొంతమంది ఎవరైనా దొంగతనం చేయాలంటే మన ఇంట్లో వాళ్ళు అనుకోండి, మన వాళ్ళు అనుకోండి, ఎవరైనా పని మనుషులు అనుకోండి, ఎవరైనా కూడా మన ఇంట్లో ఏదైనా వస్తువులు ఎత్తుకోపోవాలని మనసులోకి వచ్చినా మన ఇంటికి రానియకుండా బ్రెయిన్ మార్చేసి వెళ్ళిపోయేటట్టు ఉంటుంది అనమాట. ఇది కూడా తీసుకోకుండా అంత అంత పవర్గా ఉంటుంది. అలాంటి సిస్టమ్ అనేది ఉంటుంది. తంత్ర విద్యతో తయారు చేసి దానికి సంబంధించిన జపం తపంతో రెడీ అవుతుంది. మన గోత్రనామాతో తీసుకెళ్ళిందంటే కూడా సక్సెస్గా మీరు అందరూ కూడా పెట్టుకోవడం హ్యాపీగా ఉండడం. మన నకారాత్మక శక్తులు రాకుండా రక్షగా మనకు కాపాడుతూ ఉన్నట్టు ఉంటుంది మన ఇంటి గృహాన్ని మొత్తం కూడా. మీరు అందరూ హ్యాపీగా గృహంలో సుఖ సంతోషంతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ శివనాథ తండ్రి స్వామి శరణమయ్యప్ప.